రాజకీయ జన్మనిచ్చిన హుజురాబాద్ గడ్డ అభివృద్ధి కోసం కృషి చేస్తాం. ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్. జమ్మికుంట పట్టణంలోని విశ్వేశ్వర స్వామి దేవాలయంలో ఆకుల దీక్షిత్ పుట్టినరోజు సందర్భంగా అన్నదానం. జమ్మికుంట మండలం శంభునిపల్లి సర్పంచ్ రాచపల్లి కోమల గ్రామస్తులకు గెలుపు పట్ల కృతజ్ఞతలు. వీణవంక మండలం మల్లారెడ్డిపల్లి గ్రామానికి చెందిన రాజయ్య మృతి చెందగా యాభై కిలోల బియ్యం అందజేసిన నూతన వార్డు మెంబర్ నాని. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉపాధి హామీ చట్టాన్ని నిర్వీర్యం చేసి కొత్త చట్టం చేసిందని, పేద ప్రజల పొట్టకొట్టడం కోసమే దేశభక్తి అని సిపిఎం జిల్లా కార్యదర్శి మిల్కూరి వాసుదేవారెడ్డి ధ్వజం. వీణవంక మండలం కనపర్తి బీజేపీ ప్రధాన కార్యదర్శి ఆలేటి శ్రీనివాసరెడ్డి నాయకుల మోసాన్ని తట్టుకోలేక రాజీనామా. ఫెర్టిలైజర్ బుకింగ్ యాప్పై గ్రామాల్లో అవగాహన కల్పించిన వ్యవసాయ అధికారులు.